దీపావళిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మల రోడ్ కావలి కావలి ఎమ్మెల్యే నివాసం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ కౌన్సిలర్లు వార్డు ఇన్ఛార్జిలు ముఖ్య నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశ కార్యక్రమాన్ని నిర్వహించిన కావలి శాసన సభ్యులు శ్రీ రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రాజ్యసభ సభ్యులు పట్టణ ఆత్మీయ సమావేశం శాసనసభ్యులు తన మనసులో ఉన్నటువంటి మాటను మీతో పంచుకోవాలని మీ ఆత్మీయతను పెంపొందించుకోవాలని మనం ఎందుకు ఎక్కువ కౌంటర్ చేయలేకపోతున్నాం వాడు రాసిందే రాస్తున్నారు పేపర్ ఓపెన్ చేస్తే అదొక అవతల పార్టీ కరపత్రం మాదిరిగా ఉంది కానీ అది ఒక న్యూస్ పేపర్ మాదిరిగా ఉండవు లేదు నేను నాకు కూడా ఏదో అంత అనుభవం కలిగినటువంటి మహామహులే ఇన్ని సంవత్సరాలు పార్టీ పత్రికని ఒక మంచి పత్రిక నడిపిన వాళ్ళు ఈ విధంగా ఇంత పార్టీ కరపత్రా అనేది నేను బాగా ఇస్తాను నేను వాళ్ళ పేరు దెబ్బదలుచుకోవాలి మీకు తెచ్చుకోండి కాబట్టి మీరందరూ కూడా దాన్ని గా తండించేటువంటి స్థాయిలో మనం కూడా ఉండాలా దాన్ని వాస్తవంతో ఖండించాల ఊరి మీద ఖండించినట్టు ఖండించడం కాదు వాస్తవంతో ఖండించుకునే ఖండించేటువంటి మనం నాలెడ్జ్ కూడా మనం పెంపొందించుకోవాలి లేకపోతే వాడు చెప్పితే పాత రోజులు అటు వంద సార్లు ఇట్లా యుద్ధం చేసేటప్పుడు రెండో ప్రపంచ యుద్ధం అబద్ధాలు చెప్పించాడు ఆ దేశాన్ని జయించేశాను పక్క దేశానికి వెళ్ళిపోతున్నాను ఆ దేశాన్ని కూడా రెండు రాత్రి కొట్టేస్తున్నాం ఇట్లా చెప్పుకుంటా పోయి గోపుల్ ప్రచారం అంటారు దాన్ని నిజమే కావాలి జపాన్ ఓడిపోయింది తర్వాత చైనా ఓడిపోతుంది ఇటు బయపు సరెండర్ అయిపోయేవాడు గోపుల్ ప్రచారం అంటారు దాన్ని కాబట్టి వంద సార్లు ఈ పత్రికలు అప్పుడు రాసింది రాసి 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 ఈరోజు మసిబూసి మేరడిగా చేసే విధంగా కొంతమంది తటస్థంగా ఉండేవాడని మనం మారం ఈ తటస్థంగా ఉండేవాడు కొంచెం మాయలో పడిపోతాం ఆ మాయలో పండకుండా చేయాల్సినటువంటి బాధ్యత కూడా మన అందరి కూడా మీరు గమనించాలి వాడు రాసేదని అవాస్తవాలను అందరికీ కూడా తెలుసు కానీ మనం చూసి సంతోషపడకూడదు దాని ఇంపీ ఖండించేటువంటి పరిస్థితి మన పార్టీ కేడర్ లో ఉండాలి అందువల్లే పార్టీ కార్యకర్తలు ఉత్సాహంగా లేనటువంటి ఏ పార్టీ కూడా మనకు సాగించలేదు కాబట్టి ఈరోజు మీరు ఎక్కువ పాత్ర ఊహించాల్సినటువంటి ఆవశ్యకత అవసరం అంతా అందరి తెలియజేసుకుంటూ ఇక నుంచి ఇక్కడ ఎమ్మెల్యే గారికి కాకుండా వాళ్ళ వాళ్ళ వార్డులో వాళ్ళ వాళ్ళ ప్రదేశాల్లో పార్టీ విజయం కోసం పనిచేస్తున్నారా మేము కూడా గమనిస్తా ఉంటాం నేను కూడా వస్తాను వాళ్ళు టౌన్ లో కూడా నేను గతంలో తిరిగి నా పార్టీ నేను తిరుగుతాను ఆయన పార్టీకి అంటే లేకపోతే టైం లేదు కాబట్టి అందరూ కూడా నేను ఒంటరికి వచ్చిన ఎమ్మెల్యే లేకుండా ఎత్తుకు వచ్చాను అనుకోవాలి ఆయన బిఎంఆర్ లేకుండా ఎత్తుకు వచ్చాడు మన దేవత పార్టీ గెలిపించుకోవడం కాబట్టి ఎవరికి తోసిన విధానంలో వాళ్ళు పార్టీ బలోపేతానికి అల్టిమేట్ గా విజయానికి కృషి చేయాల్సినటువంటి అవసరం ఈ రోజు ఎంతైనా ఉందని తర్వాత మన మధ్యలో విభేదాలు ఎలక్షన్ తర్వాత గెలిచిపోయిన తర్వాత అప్పుడు కాబట్టి పంచాయతీలు పెట్టుకుందాం అప్పుడు ఇప్పుడు పంచాయతీలు లేదు ఇప్పుడు పంచాయతీ తీసుకుంటే పార్టీ డ్యామేజ్ అయిపోద్ది కాబట్టి తర్వాత డామేజ్ పంచాయతీ పెట్టుకుంటాం ఎలక్షన్ తర్వాత జనల్ని మళ్ళీ అదేవిధంగా ప్రతాప్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేసుకున్న తర్వాత అప్పుడు పంచాయతీ పెట్టుకో రేపు ఎక్కువ మంది కూడా ఆయన ఇందాక ఎవరో మన తమ్ముడు ఉండేడు కాబట్టి ఆయన చెప్పినట్టుగా ఇంకా మంచి ఉన్నత స్థానం వస్తే ఇంకా కూడా ఆయన ఎక్కువ మంచి కార్యకర్తలకి న్యాయం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది అందులో తమ్ముడు ఇక్కడే ఉంచిన కొండ రనీల్ బాబు అది అందరం కూడా ఈ రేపు పార్టీ విద్యార్థి శాస్త్రం నాకు అవకాశం ఇచ్చినటువంటి మన పార్టీ కార్యకర్తలకి అందరు కార్యకర్తలు నేను లీడర్స్ ఇక్కడ లీడర్లు అనంతరం అందరూ కార్యకర్తలు వేయడం మా మాతో సహా మాతో సహా అందరూ కార్యకర్తలు వేయడం అంటే ఇక్కడ తేడా ఏం తెలియదు అని మీ అందరూ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ నేను మాట్లాడిన దాంట్లో మీకు ఏమన్నా కొంతమందికి ఏమన్నా ఏదైనా ఇబ్బందికరం అనిపిస్తే దయవించి క్షమించమని చెప్పి మిమ్మల్ని కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభ విషయాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ పార్టీలో గతంలో పార్టీలో ఉంటే ఈ పార్టీలో నాకున్నటువంటి స్వేచ్ఛ కానీ మాకునేటువంటి ఆనందం అనుభూతి కానీ గతంలో లేదు గతంలో లేదు నాకు అంతా ఉంటుందా అక్కడ ఒకే పవర్ సెంటర్ పదేం లేదు ఎంతో స్వేచ్ఛగా మా ఢిల్లీలో గానీ మీరు ఏం చేస్తారో మీరేం చేయండియా మీరు ఈ వర్గాల వారికి అభివృద్ధి ఉన్నప్పుడు మేము నిలబడి రాజ్యసభలో కానీ లోక్సభలో గాని మా నాయకుడు విజయసాయి రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము చేస్తా ఉన్నాం బీసీలు రక్షణ బీసీలకు ఇది పెట్టాం రిజర్వేషన్ బిల్లు రావాలని మహిళా రిజర్వేషన్ బిల్లులు మేము అందరం ఓటేసాం మహిళ రిజర్వేషన్ మీకు ఇప్పుడు వన్ థర్డ్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అది కూడా అడిగారు రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఎందుకు ఆపొచ్చు చెప్పండి రెండు వేల ఇరవై నాలుగులో మహిళలు మూడో వద్దు చట్టసభ దగ్గర ఎందుకు పంపించుకుంటారు సమాధానం లేదు వాళ్ళ దగ్గర అవతల ఇరవై తొమ్మిది తర్వాత రెండు వేల ముప్పై నాలుగులో మీకు యాభై శాతం వస్తుంది లేసి మహిళ వస్తాం కాబట్టి రాబోయే రోజుల్లో ఈ అంగరమైన జనాలు మోస్తాం దానికి కూడా గర్వపడతాం గర్వం చేసుకుంటాం ఇప్పుడు గౌరవం దారి చేసినటువంటి స్థానిక సంస్థలు యాభై పర్సెంట్ కదా వర్క్ లో ఎప్పుడు ఇచ్చి ఉండదు ఏ పార్టీ కూడా పనులు యాభై శాతం రిజర్వేషన్ మహిళలకు ఇచ్చుండరు మహిళలకి పనుల్లో కూడా నామినేటెడ్ పనుల్లో కూడా మహిళలకు ఇవ్వాలని చెప్పి చట్టం చేశారు మళ్ళీ కొద్దిగా నోటి మాటగా చెప్పడం కాదు ఏదో పాదయాత్ర చెప్పి అని తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత చట్టం చేశారు చట్టం చేయడంతో పాటు ఈ వాలంటర్ వాటిన ఫిఫ్టీ పర్సెంట్ మీకే ఇచ్చారు కాబట్టి తెరగబడదు ఇంకా తెరవబడాల్సింది ఇంకా చాలా చాలా సంతోషం ఇప్పుడు ఒక చైనాలో వాళ్ళకి భాగస్వామ్యం ఇచ్చారు చైనాలో మనకంటే జనాభా ఎక్కువ ఉండే దేశం వాళ్ళు కష్టపడ్డంత వాళ్ళు కష్టపడ్డ ప్రారంభించిన తర్వాతే ప్రపంచం నెంబర్ వన్ దేశం చైనా ఏంటి ఈరోజు అమెరికా కాదు నా దేశం చైనా కాబట్టి మహిళ అనుకుంటే ఏదైనా సాధిస్తుంది కాబట్టి మీరు ఎక్కువ పాత్ర తీసుకోండి మేము కూడా మేము మా పాత్ర మేము వహిస్తాం మీరు ఎక్కువగా మీరు చొరవ తీసుకోవాలా ఈ రెండు నెలలు ఇంటింటికి పోవాలా అందరినీ మెప్పించి గడ్డం పట్టుకుంటారో ఇంకోటి బుక్కు పట్టుకుంటారో చూపు పట్టుకుంటారో మీ ఇష్టం కాబట్టి మనకి మన గా మార్చుకోవాలి మనం తటస్థంగా ఉండేవాళ్ళందరినీ కూడా అని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు నాకు అవకాశం ఇచ్చింది అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేసుకుంటూ నమస్కారం చాలా చక్కగా వర్గాలు కానీ పక్కన అక్కడ వర్గాలు ఉన్నోళ్ళు అటు ఇంటి కొంచెం మార్పు ఉంటుంది కానీ ఎక్కువ మార్పు చేతులు చాలా నా రాజకీయ అనుభవంతో చెప్పేది టౌన్ లో మాత్రం ఏంటంటే అటువంటి వర్గాలు ఉండవు కాబట్టి టౌన్ లో ఎక్కువ మెజార్టీ వచ్చేదానికి మనం కృషి చేసేదాన్ని బట్టి ఆధారపడి కాబట్టి టౌన్ రేపు విజయంలో చాలా కీలక పాత్ర వహిస్తుంది కాబట్టి దయవుంచి మీరందరూ కూడా తన సొంత లక్షణ మాదిరిగా తీసుకోవాలని చెప్పి కూడా ఈ ఇంకోటి విషయాన్ని కూడా తెలియజేస్తూ నమస్కారం స్వగ్రామం ఇసుకపల్లి కానీ ఈ రోజు నేను చెప్తున్నాను ఇసుకపల్లిలో మీ కనీసం రెండు వేల మెజార్టీ తీసుకొస్తాను రెండు వేలు కానీ నీకు మెజార్టీ కాకపోతే నేను రాజకీయాల నుంచి విరమించుకుంటే వాళ్ళకే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ వార్డులో వాళ్ళ వాళ్ళ వార్డులో వాళ్ళు మీరు కూడా కొంతం పెట్టాలి ఇప్పుడు రెండు పార్టీలు కలిసిపోయినాయి ఇంక వేరే పార్టీ అసలు లేదు నాకు తెలిసి ఇప్పుడు ఎవరు నిన్నటి దాకా అసలు ఎవరు ఇప్పుడు కూడా ఇన్ఛార్జ్ ఉన్నారు కానీ క్యాండిడేట్ ఎవరు నాకు తెలియదు నిన్న ఒక ఇన్ఛార్జ్ ఇన్చార్జ్ రేపు ఎవడు ఇన్ఛార్జ్ వస్తాడు మనకు తెలియ పరిస్థితి కాబట్టి ఇది కరెక్ట్ టైము మీరు జొరబడి మన పార్టీకి బ్రహ్మాండమైనటువంటి మద్దతు న్యూట్రల్ ఓటర్స్ మన పార్టీ ఉండే మన దగ్గర మనం మనం మాట్లాడుకుని మన పార్టీ మనతోనే ఉంటాడు కాబట్టి మనం ఆకర్షించాల్సింది తటస్థమైనటువంటి ఓకే అవతల కర్రడు కట్టినాడు కొంతమంది నేను వచ్చిన తర్వాత రానాడు కొంతమంది కర్రడు కట్టిన ఉంటారు నేను కొంతమంది అప్రోచ్ కూడా కాలేపా అప్రోచ్ అంటే తెలుగుదేశం నుంచి ఇక్కడ కొన్ని కొన్ని వాతావరణాల వల్ల నేను ఏదైతే కొంచెం గట్టిగా ఉన్నాయి కొన్ని సందర్భాలు కానీ ఈ రోజు వాతావరణం చాలా బ్రహ్మాండంగా ఉంది ఎమ్మెల్యే గారు కొన్ని విషయాలు ఆయనే నిర్ణయం తీసుకోవాలా ఏంటంటే ఆయన నిలబడే క్యాండిడేట్ నన్ను ఎవరన్నా ఏదైనా అడిగితే ఈ నుండి ఎటువంటిది ఆయన నుండి ఉంటుంది ఇంకో ఆయన లేకపోతే అంటే అది ఎమ్మెల్యేగా నిర్ణయించుకోవాల్సి విషయం లేదు క్యాండిడేట్ ఆయన నేను కాదు క్యాండిడేట్ నువ్వు కాదు క్యాండిడేట్ కాబట్టి అది ఎమ్మెల్యే గారికి వదిలేద్దాం ఎమ్మెల్యే గారు ఆయన అన్ని ఆలోచించి మీరు ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరిన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేథలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూర్ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవుట్ నెల్లూరు